Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో భాగంగా కొన్ని బిట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఒకటవ ప్రశ్న, పెరుగుదల అంటే? ఇందులో సరైన ఆన్సర్ డి అండి, పరిమాణంలో కలిగే శాశ్వతమైన మార్పు. పరిమాణం కలిగే శాశ్వతమైన మార్పుని మనం పెరుగుదల అంటాం. నెక్స్ట్ పోతే, మానవ శరీరంలో జీవక్రియల నిర్వహణకు కావాల్సింది. మానవ శరీరంలో జీవక్రియల నిర్వహణకు కావాల్సింది. ఇందులో సరైన ఆన్సర్ ఏ అండి, శక్తి. ఆహార పదార్థాలను సరళ రూపంలోకి మార్చే ప్రక్రియ. ఆహార పదార్థాలను సరళ రూపంలోకి మార్చే ప్రక్రియ. ఇందులో సరైన ఆన్సర్ జీర్ణక్రియ. నెక్స్ట్ ప్రశ్న, లైకెన్స్లో ఏ పోషణ కనిపిస్తుంది? లైకెన్స్లో ఏ పోషణ కనిపిస్తుంది? ఆన్సర్ వచ్చేసి మిశ్రమ పోషణ. మిశ్రమ పోషణ, బి మిశ్రమ పోషణ. నెక్స్ట్ ప్రశ్న, రాడ్యులను కలిగి ఉన్న జీవి. రాడ్యులను కలిగి ఉన్న జీవి. ఇందులో సరైన ఆన్సర్ బి నత్త అండి. ఇది మొలస్కా వర్గానికి చెందుతుంది. నెక్స్ట్, సీతాకోక చిలుక ఆహారం. సీతాకోక చిలుక ఆహారం. ఇందులో సరైన ఆన్సర్ పుష్పాలలోని మకరందం. డి సరైన ఆన్సర్ డి, పుష్పాల్లోని మకరందం. నెక్స్ట్ ప్రశ్న, ఏ పరిస్థితుల్లో ఎంజైములు చైతన్యవంతంగా ఉంటాయి? ఏ పరిస్థితుల్లో ఎంజైములు చైతన్యవంతంగా ఉంటాయి? ఇందులో సరైన ఆన్సర్ పై వన్ అండి. అంటే సరైన పిహెచ్ ఉండాలి, అదేవిధంగా సరైన ఉష్ణోగ్రత ఉండాలి, అదేవిధంగా సరైన అధస్థ పరిమాణం అనేది ఉండాలి. కాబట్టి ఇందులో సరైన ఆన్సర్ డి పై వన్.
నెక్స్ట్ ప్రశ్న, పాలదంతాల సంఖ్య. పాలదంతాల సంఖ్య ఇందులో సరైన ఆన్సర్ ఏంటి సార్ అంటే ఎనిమిది అండి. పాలదంతాల సంఖ్య ఆన్సర్ ఏ వచ్చేసి ఇరవై దంతాలు. నెక్స్ట్ ప్రశ్న, చిన్నపిల్లల్లో చిన్నపిల్లల్లో పాలను పెరుగుగా మార్చేది. చిన్నపిల్లల్లో పాలను సారీ అండి, నెక్స్ట్ కింద బిడుచుద్దు పై బిడుచుద్దు ఒకసారి. తొమ్మిదో ప్రశ్న, ఆహార వాహికలోని తరంగాకార చలనాలు. ఆహార వాహికలోని తరంగాకార చలనాలని మనము ఏమంటాం? ఆన్సర్ వచ్చేసి బి అండి. సారీ బి ఆన్సర్ వచ్చేసి బి అండి, పెరిస్టాలిక్ చలనాలు. అంటే ఆహార వాహికలో ఉన్నటువంటి చలనాలు పెరిస్టాలిక్ చలనాలు. ఈ యొక్క పెరిస్టాలిక్ చలనం వల్ల ఆహారం అనేది ముందుకు కదలడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ పోతే చిన్న పిల్లల్లో పాలను పెరుగుగా మార్చేది. చిన్నపిల్లల్లో పాలను పెరుగుగా మార్చేది. చిన్నపిల్లల్లో పాలను పెరుగుగా మార్చేది రెనిన్ అండి, రెనిన్. ఇది వెరీ ఇంపార్టెంట్ బిట్ బిట్ అండి, ఒకసారి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ప్రశ్న, కొవ్వుల ఎమల్సీకరణంలో కొవ్వుల ఎమల్సీకరణంలో తోడ్పడేది. క్రొవ్వుల ఎమల్సీకరణంలో తోడ్పడేది. ఇందులో సరైన ఆన్సర్ డి అండి, పైత్యరస లవణాలు. నెక్స్ట్ ప్రశ్న, కిణ్వనంలో ఏర్పడే పదార్థాలు. కిణ్వనంలో అంటే ఆక్సిజన్ లేని సమక్షంలో ఇది జరుగుతుందండి, ఈస్ట్ కణం చేత జరుగుతుంది. మరి ఈ కిణ్వనంలో ఏర్పడే పదార్థము ఆన్సర్ వచ్చేసి ఈథైల్ ఆల్కహాల్ అండి. Answer D ethyl alcohol. Next పోతే కణశక్యాగారంగా పేరుగాంచింది. కణశక్యాగారంగా పేరుగాంచింది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ మైటోకాండ్రియా అండి, ఏ మైటోకాండ్రియా. మరొక ముఖ్యమైన ప్రశ్న అండి, ఇది ఇంపార్టెంట్ ప్రశ్న. గరిష్ట శ్వాసక్రియ రేటు జరిగే ఉష్ణోగ్రత. గరిష్ట శ్వాసక్రియ రేటు జరిగే ఉష్ణోగ్రత. ఇందులో సరైన ఆన్సర్ సి అండి, సి. ముప్పై నుండి నలభై డిగ్రీలు లేదా నలభై ఐదు డిగ్రీ కూడా అనొచ్చు అండి, నలభై డిగ్రీ కూడా అనొచ్చు. నెక్స్ట్, వేటిలో వాయు సహిత శ్వాసక్రియ మాత్రమే జరుగుతుంది? వేటిలో వాయు సహిత శ్వాసక్రియ మాత్రమే జరుగుతుంది? ఇందులో సరైన ఆన్సర్ చెప్పండి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటి సార్ అంటే డి అండి. ఇందులో సరైన ఆన్సర్ డి, మొలకెత్తే విత్తనాలు. నెక్స్ట్ ప్రశ్న, కణశ్వాసక్రియ జరిగే స్థలం. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి. కణశ్వాసక్రియ జరిగే స్థలం అండి. ఈ బిట్కి సరైన ఆన్సర్ సరైన ఆన్సర్ వచ్చేసి మైటోకాండ్రియా, డి మైటోకాండ్రియా. నెక్స్ట్ ప్రశ్న, అమీబాలో శ్వాసక్రియ అమీబాలో శ్వాసక్రియ దేనివల్ల జరుగుతుంది? అమీబాలో శ్వాసక్రియ దేనివల్ల జరుగుతుంది? ఇందులో సరైన ఆన్సర్ సి అండి, ద్రవోద్గం ద్రవోద్గవం ద్రవోద్గవం. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిదో ప్రశ్న అండి. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. జ్వల శ్వాసక్రియ జరిపే జీవి. పద్దెనిమిది ప్రశ్న, జ్వల శ్వాసక్రియ జరిపే జీవి. ఆన్సర్ వచ్చేసి సి అండి, కప్ప టాడ్పోల్ లార్వా లేదా కప్ప టాడ్పోల్ డింబకం అంటారు, కప్ప టాడ్పోల్ లార్వా. నెక్స్ట్ ప్రశ్న, చర్మం అదనపు శ్వాసేంద్రియంగా చర్మం అదనపు శ్వాసేంద్రియంగా గల జీవి ఏది? చర్మం అదనపు శ్వాసేంద్రియంగా శ్వాసేంద్రియం గల జీవి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, కప్ప. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి, కప్ప. నెక్స్ట్ ప్రశ్న, ఆహార వాయు మార్గాల కూడలి. వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి, ఈ బిట్టు ఇంపార్టెంట్ బిట్ అండి. ఆహార వాయు మార్గాల కూడలి అండి. ఇందులో సరైన ఆన్సర్ ఇందులో సరైన ఆన్సర్ బి అండి, గ్రసన. ఇది టెన్త్ క్లాస్ రెండో పాఠం రెండో పాఠం నుండి శ్వాసక్రియ అని దాంట్లో ఇది బిట్ అయితే మనకు రావడం జరుగుతుంది.
ఆహార వాయు మార్గాల కూడలి ఏమైందండి? బి గ్రసని. నెక్స్ట్, వాయునాళానికి ఆధారాన్నిచ్చే మృదులాస్థి అంటే ఈ యొక్క మృదులాస్థి ఉంగరాలు ఏ ఆకారం ఉంటాయని అర్థం అండి. వాయునాళానికి ఆధారాన్నిచ్చే మృదులాస్థి ఏ ఆకారంలో ఉంటాయి? ఏ ఆకారంలో ఉంటాయి? ఇందులో సరైన ఆన్సర్ ఇందులో సరైన ఆన్సర్ డి అండి, సి ఆకారపు ఉంగరాలు. ఈ సి ఆకారంలో మరి ఈ యొక్క వాయునాళానికి మృదులాస్థి ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. స్త్రీల శ్వాస వ్యవస్థ కదలికల్లో స్త్రీల శ్వాస వ్యవస్థ కదలికల్లో ప్రధాన పాత్ర వహించేది. స్త్రీల శ్వాసక్రియ కదలికలో ప్రధాన పాత్ర వహించేది. ఇందులో సరైన ఆన్సర్ ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి మీరు కామెంట్ పెట్టండి. నెక్స్ట్, అప్పుడే జన్మించిన శిశువులో అప్పుడే జన్మించిన శిశువులో నిమిషానికి శ్వాసక్రియ రేటు ఎంత ఉంటుంది? నిమిషానికి శ్వాసక్రియ రేటు. ఆన్సర్ సి అండి, ముప్పై రెండు సార్లు. ఆన్సర్ సి ముప్పై రెండు సార్లు. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి. కప్పలు తరచుగా కప్పలు తరచుగా నీటిలో దూకడానికి కారణం. కప్పలు తరచుగా నీటిలోకి దూరట సారీ అండి దూకటానికి కారణం. నీటిలో కప్పలు తరచుగా నీటిలోకి దూకడానికి కారణం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి చర్మాన్ని బి బి అండి, చర్మాన్ని తేమగా ఉంచడానికి ఇవి నీటిలో దూకుతుంటాయండి. ఆన్సర్ వచ్చేసి బి, చర్మాన్ని తేమగా ఉంచడానికి. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, ఇది కూడా ఇంపార్టెంటే. బొద్దింక రక్తం రంగు. బొద్దింక రక్తం రంగు. బొద్దింక కాదండి, అన్ని రకాల కీటకాల్లో రంగు అనేది తెలుపు రంగులో ఉంటుందండి. తెలుపు రంగులో రక్తం అనేది ఉంటుంది. ఇందులో సరైన ఆన్సర్ ఏ అండి, తెలుపు. నెక్స్ట్, ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి. ఎర్ర రక్త కణాలు లేని జీవి. ఎర్ర రక్త కణాలు లేని జీవి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి అండి, వానపాము. అంటే వానపాములో ఎర్ర రక్త కణాలు లేకపోయినా వానపాములో రక్తం అనేది ఎరుపు రంగులో ఉంటుందండి. ఇది ఈ వీడియో బిట్లండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.